Hi friends, welcome to my channel Brahmamudi serial. Today ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియోలో చూసి తెలుసుకోండి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. ఈరోజు సీరియల్ చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రాహుల్ రుద్రాణి కుట్ర తెలుసుకుంటాడు రాజు. కావ్యాన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టేస్తాడు. కావ్య ఇంటిలో నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు ఇందిరాదేవి ఎంత ఆపినా ఆగదు. ఎందుకు నానమ్మ, ఎందుకు ఆపుతున్నావు? రాజు మనసులో నేను లేను, అలాంటప్పుడు ఎందుకు నేను ఇంట్లో ఉండాలి అని చెప్పేసి కావ్య అంటుంది. ఇందిరాదేవి అంటుంది, పోనీలమ్మ, తప్పు తెలుసుకున్నాడుగా, ఆగురాదు, ఉండు కావ్య, ఏదో కోపంలో అలా అన్నాడులే రాజు, అర్థం చేసుకో కావ్య అని చెప్పేసి ఇందిరాదేవి అంటుంది. అయినా సరే కావ్య ఏందో ఇందిరాదేవి అంటుంది సీతారామయ్యని, బావా ఆపరాదు కావ్యని అంటే, ఆ రోజు ద్రౌపదికి వస్త్రాభరణం జరిగితే ఎవరైనా మాట్లాడారా? ఈరోజు కావ్య మనసు ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారు, ఇంకా ఎలా ఉంటుంది, స్త్రీజాతి మనసు ఎలా చిందిస్తుంది అని చెప్పేసి సీతారామయ్య అంటాడు. అది కాదు బావా, ఎట్లాగోలా చెప్పి ఆపేసి అంటే అందరూ మౌనంగా నిలబడతారు. స్వప్న వెళ్ళి కావ్య వెళ్తుంటే, కావ్య నాకు ఈరోజు ఈ ఇంట్లో నా పాత్ర ముగిసిపోయింది, ఈ ఇంట్లో నాకు స్థానం లేదు, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని కాలు బయట పెడుతుంటే స్వప్న, ఇందిరాదేవి, ప్రకాష్ వచ్చి ఎంత ఆపినా కావ్య ఆగదు. ఆగమ్మ కావ్య అన్నా కూడా ఆగదు. సరే అని వెళ్ళిపోద్ది. రాజు తన రూమ్లోకి వెళ్ళిపోతాడు, ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కనకం వచ్చి తలుపేసి చూసేసరికి స్వప్ కావ్య బయట ఉంటుంది. ఏంటి కావ్య ఈ టైంలో వచ్చావు, ఏంటమ్మా అని అడుగుతుంటే, ఏంటమ్మా లోపలికి రాలేదు కావ్య అంటే, కావ్య అంటుంది, ముందు మీ ఇద్దరు పర్మిషన్ అడిగి లోపలికి వద్దామని అడిగాను, ఆగానమ్మా, అందుకే నేను రాలేదు అని అంటే, కనకం అంటుంది, నేను అలాంటి దాన్ని కానమ్మా, పెళ్లి చేసి పంపించానని చెప్పేసి దులుపుకుంటాను అనుకుంటున్నావా చేతులు, అలా ఏమీ లేదు తల్లి, ఇల్లు నీదేనమ్మా, నీకు ఎంత కష్టమైతే నువ్వు వస్తావు మా ఇంటికి అని చెప్పేసి కనకం అంటుంది. కావ్య తండ్రి అంటాడు, అదేంటమ్మా ఈ ఇల్లు నిలబెట్టింది నువ్వే కదా కావ్య, ఎన్ని వినాయకుడి బొమ్మలకి రంగులేసి నువ్వు ఇంటిని నిలబెట్టావు అప్పులో ఉంటే అని చెప్పేసి తండ్రి అంటాడు.
కావ్య అంటుంది, అదేం లేదు నాన్న, ఏదో పప్పు పండగలకి పప్పన్నాలకు వస్తే అదో పద్ధతిగా ఉంటుంది, ఇలా అత్తగారి ఇల్లు వదిలేసి వచ్చానుగా నాన్న, మీకు మర్యాదగా ఏముంటుంది అని చెప్పేసి కావ్య బాధపడుతుంది. తల్లి బాధపడకమ్మా, నిన్ను నా కడుపులో పెట్టి చూసుకుంటాను అని చెప్పేసి కనకం అంటుంది. ఈలోగా కళ్యాణ్, అన్నయ్య రా కిందకి రా, అసలు ఇంట్లో ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటాడు కళ్యాణ్. పైనుంచి రాజు కిందకి రావటానికి వస్తూ ఉంటాడు. ఎందుకురా వచ్చావు, నాకు ఎదురుగిచ్చేంత పెద్దోడు అయ్యావా, ఏం చూసుకొని అని అంటే, నాకు భార్య ఉంది నీకుందా అని ఎదురు తిరుగుతాడు కళ్యాణ్. ఏంటి ఎదురు తిరుగుతున్నావేంట్రా, అక్కడ తప్పు చేసిన మనిషి బయటికి వెళ్ళ కొట్టేస్తే తన గురించి ఆలోచించకుండా అన్నయ్యని నిలదీస్తావేంటి అని చెప్పేసి రాజు అంటాడు. అన్నయ్య నువ్వు మాట్లాడే హక్కు నువ్వు కోల్పోయావు, సీతాదేవి లాంటి వదిన్ని బయటికి వెళ్ళగొట్టేశావు, నిన్ను చూసి నేను నేర్చుకుంటుంటే ఇప్పుడు నువ్వు ఇలా చేస్తావా అని అనరాని మాటలు కళ్యాణ్ అంటాడు. అన్న తర్వాత ధాన్యలక్ష్మి కళ్యాణ్ అంటుంటే, అమ్మ నువ్వు మాట్లాడే హక్కు లేదు, అసలు తల్లివని చెప్పుకోవడానికి నిన్ను సిగ్గుసేటుగా ఉంది, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పేసి అంటాడు. ప్రకాష్ కూడా కళ్యాణ్ అని అడిగితే మాట్లాడమాకండి నాన్న అంటే ఇందిరాదేవి అంటుంది వాళ్ళ నానమ్మ, ఏంటి కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నావు, అన్నయ్యకి ఎదురుకిచ్చి అని అంటే, ఇంతమంది ఉన్నారు ఎందుకు శుద్ధ వేస్ట్, వదిన బయటికి వెళ్తుంటే ఒక్కళ్ళు కాపాడలేకపోయారా, అందరూ అలా మౌనంగా ఉన్నారు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ తిడుతుంటే రాజు అంటాడు, ఏంట్రా పెద్దమ్మను వదిలేసి వచ్చేసావు హాస్పిటల్ నుంచి, తప్పు చేసిన దాన్ని వదిలేసి నన్ను అంటావేంటి, మా అమ్మకి ఏదన్నా జరిగితే కావ్యని ఎట్టి పరిస్థితులు నేను క్షమించను, నా భార్య అని కూడా చూడను అని రాజు అంటాడు. నిజ నిజాలు తెలుసుకో అన్నయ్య, ఏం తెలుసుకోకుండా రుద్రాణి అత్త మాటలు విని ఇలాంటి మాటలు విని నువ్వు వదిన నెలకొట్టేసావా? కళ్యాణ్ వాళ్ళ అమ్మని అంటాడు, ఈ కైకి లాంటి మాటలు ఈ శూర్పణఖ కా మాటలు విని వదిన ఇంట్లో నుంచి ఎల్లగొట్టేసావా అన్నయ్య, ఎందుకు అలా చేసావు అని చెప్పేసి నానా మాటలు అంటాడనమాట. అన్న తర్వాత రాజు చాలా బాధపడుతుంటాడు. ఇందిరాదేవి సీతారామయ్య ఇంట్లో కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బావా మన కుటుంబం ఏంటి బావ ఇలా అయిపోతుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా అవుతున్నారు, ఏంటి ఇంటికి ఏమన్నా శని పట్టిందా ఏంటి అని చెప్పేసి ఇద్దరు అనుకుంటారు. ఏం చేద్దాం, రాహులు రుద్రాణి ఉన్నంతకాలం ఈ కుటుంబం ఇలాగే ఉంటుంది అని చెప్పేసి ఇద్దరు అనుకుంటుంటూ ఉంటారు. అపర్ణకి స్పృహ వచ్చింది. వచ్చిన తర్వాత కుటుంబం మొత్తం అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కళ్ళు తెరవగానే కావ్య ఏదని అడుగుతుంది. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. అయినా సరే అపర్ణకి ఏమి సమాధానం చెప్పరు ఎవరు. ఇందిరాదేవి అపర్ణతో అంటుంది, కావ్య ఉంది వెనకమాల వస్తుంది చూసుకుందు కానీ ఉండు అని చెప్పేసి అపర్ణ అంటుంది, అపర్ణతో చెప్తుంది. చెప్పిన తర్వాత ఈలోగా షాక్ న్యూస్ ఫోన్ వస్తుంది రాజుకి. ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రాజు ఆఫీస్కి వెళ్ళి ఫైల్స్ అన్నీ చూసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్లో మేనేజర్ ఉంటాడు. మేనేజరు ఇంటికి వచ్చి రాహుల్తో మాట్లాడుతూ ఉంటాడు. సాటుగా ఉండి రాజు వింటాడు. వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే, నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా కావ్య గారికి, ఏం జరిగిందండి, మీరు చెప్పినట్టే ప్లాన్ సక్సెస్ అయింది కదా, అంతా ఓకే కదా, నాకు మనీ ఏంటండి ట్రాన్స్ఫర్ చేయలేదు, ఇంకా చేయలేదేంటి అని చెప్పేసి మేనేజర్ అంటుంటాడు. అప్పుడు రాజు వింటారు, ఈ కుట్ర ఎలా చేశారా, డబ్బులు కాడ వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు రాహులను మేనేజరు. ఈ ఈ విషయం నేను రాజుగారికి చెప్తాను, మీరు చేసిన ప్లాన్ చేసి కుట్ర బంది ఈ ఇంటి వాసాలే లెక్క పెడుతున్నారు, ఈ తిండి తిని ఉప్పు తిని అని చెప్పేసి మేనేజర్ అంటాడు. నువ్వేం తక్కువడివా ఏంటి, నువ్వు మనీ కోసమే కకృతి పడ్డావు కదా, ఇస్తాను కదా, ఇప్పుడు ఉండొద్దా ఏంటి, నేను ఇంకా రెండు రోజులు నీకు టైం ఇస్తున్నా, ఈలోగా నువ్వు నాకు మనీ ఇవ్వలేదనుకో నేను రాజుగారికి చెప్పేస్తానంటే చెప్పేస్తాను అంటాడనమాట. అన్న తర్వాత ఈలోగా రాజు వింటాడు. విన్న తర్వాత రాహుల్ ఇంత కుట్ర చేశాడా, వీడిని జైల్లో పంపించినప్పుడు అక్కడే ఉంచినా పోయేది, ఊసలు లెక్క పెడుతూ ఉండేవాడే అని చెప్పేసి అంటాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి.